మన దేశ రాజకీయాలు ఇప్పుడు దేశ సరిహద్దులు దాటి అంతర్జాతీయ వేదికలపైకి ఎక్కాయి. ప్రధాని మోదీని రాహుల్ గాంధీ విమర్శించటం, దానికి అమెరికా నుండి ఒక ప్రముఖ గాయని దిమ్మతిరిగే కౌంటర్ ఇవ్వటం ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. భారత ప్రధాని అయ్యే తెలివితేటలు నీకు లేవు అంటూ రాహుల్ గాంధీని ఒక అమెరికన్ సింగర్ ఏకిపారేశారు. విషయంలోకి వెళ్తే, ఇటీవల ప్రధాని మోదీకి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అంటే భయం అని రాహుల్ గాంధీ విమర్శించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ విమర్శపై అమెరికాకు చెందిన ప్రముఖ గాయని మేరీ మిల్బెన్ చాలా తీవ్రంగా స్పందించారు. మీలో చాలా మందికి మేరీ మిల్బెన్ తెలిసే ఉంటుంది. ఎన్నో అంతర్జాతీయ వేదికలపై మన జనగణమన గీతాన్ని, ఓం జై జగదీశ హరే భజనను ఎంతో అద్భుతంగా పాడి భారతీయుల మనసులను గెలుచుకున్నారీమె. రాహుల్ గాంధీ మోదీని అవమానిస్తూ ట్విట్టర్లో చేసిన వ్యాఖ్యలపై ఆమె స్పందిస్తూ ఘాటైన పదాలతో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్టులో ఆమె ఏమన్నారంటే, ప్రధాని నరేంద్ర మోదీకి ట్రంప్ అంటే భయం లేదు. మోదీకి అంతర్జాతీయ రాజకీయాలు, వ్యూహాలు బాగా తెలుసు. ట్రంప్ ఎప్పుడూ అమెరికా ప్రయోజనాలకే మొదటి ప్రాధాన్యత ఇచ్చినట్లు మోదీ కూడా ఎప్పుడూ భారతదేశ ప్రయోజనాలకే పెద్దపీట వేస్తారు. ఈ నాయకత్వ లక్షణాలు మీకు అర్థమవుతాయని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే భారత ప్రధాని కావటానికి అవసరమైన తెలివితేటలు మీకు లేవు. ఆమె ఎక్కడితో ఆగలేదు. ఇంకా ఒక అడుగు ముందుకేసి, మీరు మీ భారత్ విద్వేష యాత్ర I hate India tour కొనసాగించుకోండి, దానికి ప్రేక్షకులు ఒక్కరే, అది మీరే అంటూ చురకలంటించారు. ఒక్కసారి ఆలోచించండి, మన దేశ రాజకీయ నాయకుడు గురించి ఒక విదేశీ సెలబ్రిటీ ఇంత తీవ్రంగా స్పందించడం బహుశా ఇదే మొదటిసారేమో. రాహుల్ గాంధీ విదేశాల్లో భారత ప్రతిష్టను దెబ్బతీస్తున్నారనే విమర్శలకు ఈ సంఘటన మరింత బలాన్ని చేకూర్చింది. మరి రాహుల్ గాంధీపై అమెరికన్ సింగర్ చేసిన వ్యాఖ్యలు సరైనవేనా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వార్త అందరికీ చేరాలి కాబట్టి వీడియోను షేర్ చేయటం మర్చిపోవద్దు. జై హింద్.